ఉన్నాయి. అవన్నీ కూడా మరి వాళ్ళ వాళ్ళే ఖర్చు పెడతా ఉన్నారు, వాళ్ళు అభివృద్ధి చెందుతా ఉన్నారు, మా ఒక్క రూపాయి ఖర్చు పెడతలేరు. మరి ఎందుకోసము? మరి మేము మైదాన ప్రాంతాలు ఉన్నాం, మరి మాకున్న కుల వృత్తుల యొక్క సర్వనాశనం అయిపోయినాయి. మరి మేము బతకద్దా? ఈ ఈ రాష్ట్రంలో మేము లేమా? మాకు ఆత్మగౌరవం లేదా? మేము మనుషులం కాదా? మమ్మల్ని ఎందుకు గుర్తుపడితే చెప్పేసి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఎన్ని సంవత్సరాలుగా మేము పోరాటం చేయాలి, ఎన్ని సంవత్సరాలుగా మేము ఉద్యమం చేయాలి, ఎన్ని సంవత్సరాలుగా మంత్రుల ముఖ్యమంత్రులు మేము తెలియజేయాలి? ఇంతవరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మనం పట్టించుకోవట్లేదు. మరి గత ముఖ్యమంత్రులు కొంత కొంతవరకు పట్టించుకున్నా మా పూర్తి న్యాయం జరగలేదు. మరి ఏదైతే మా జాతి మొత్తం కూడా మరి గత ప్రభుత్వంలో మరి కేసీఆర్ ప్రభుత్వంలో మా పూర్తి స్థాయికి న్యాయం జరగదని చెప్పేసి అనుకొని మా జాతి మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినాం. ఓటేస్తే ఇంత కూడా సంవత్సరం దాటిపోయింది. మా ఎరుకల జాతి హక్కుల గురించి కూడా ఇంతవరకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఎందుకోసమని అంటే మేము మనుషులం కదా, మేము మేమైనా ఈ రాష్ట్రంలో లేవా? మాకు మాకు బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులు లేవా? మా హక్కులు ఏమైపోతా ఉన్నాయి? మా మా విద్యా రంగంలో మా హక్కులు ఏమైపోతున్నాయి? మా ఉద్యోగాలు ఏమైపోతున్నాయి? మా ఉపాధి ఏమైపోతా ఉన్నాయి? ఇలా ఉద్యోగ రంగాల్లో, ఉపాధి రంగాల్లో, సంక్షేమ పథకాల్లో, రాజకీయంగా అన్ని రంగాల్లో కోయ గోడు లంబడ వాళ్ళకే మరి ప్రభుత్వాలు పాలకులు వ్యవహరిస్తే మరి చిన్న కులాలు ఉన్నటువంటి ఎరకల గాని, చెంచు గాని, నక్కల గాని, తోటి గాని, నాయకపోడు గాని, మన్నెవారు గాని, కొండరెడ్డి గాని, కొండకాపు గాని ఇటువంటి తెగల పరిస్థితి ఏమైపోతుంది చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. అందుకే మరి సుదీర్ఘంగా మరి ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగా ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేస్తే ఇలా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పిస్తే ఇలా మాల సోదరులు కూడా దాన్ని అడ్డుపడతా ఉన్నారు. ఇలా అదే ఎస్సీలో కూడా ఏబీసీ వర్గాలు చేపట్టి గత ముప్పై ఏళ్ళుగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. అటువంటి పోరాటం కూడా మేము భాగస్వాములు అయినాం. దాన్ని కూడా ఈ రోజు వరకు కూడా మరి లంబాడ సోదరులు కూడా మరి దీనికి వ్యతిరేకంగా వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మాల సోదరులు, లంబాడ సోదరులు మరి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం ఎందుకు మరి అడ్డుపడుతుందని చెప్పేసి నేను ప్రస్తావిస్తున్నా. ఈ రాష్ట్రంలో మరి అనగాన వర్గాలు, అనగాన కులాలు, అంటరాని కులానిగా మరి ఆశీస్సులకి మరి అన్నిటికీ మరి ఓటున్నటువంటి సమాజంలో ఈ రాష్ట్రంలో మరి కులాల కులాల మధ్యన ఇలా క్యాస్ట్ ఫీలింగ్, అంటరాంతనము, అస్పృశ్యత, అవమానాలకు అన్నిటికీ ఉన్నటువంటి ఈ జాతిని మరి ఈ రోజు బాబాసాహెబ్ ఇచ్చినటువంటి హక్కుల కోసం మరి ప్రభుత్వము ఎందుకు మరి కళ్ళని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ఖచ్చితంగా సుప్రీంకోర్టును ఆదేశాలు అనుసరించి ఎస్ఎస్సీ వర్గీకరణ నేను ముందు నేను ముందు చేస్తాను, నేను ముందే చేస్తానని చెప్పేసి మాట ఇచ్చిండ్రు. దాని ప్రకారంగా వెంటనే ఎస్ఎస్సీలు కూడా ఏబీసీ వర్గీకరణ చేస్తే మా వాటా మాకు వస్తుంది, ఎవరి వాటా వాళ్ళకి వస్తుంది, ఎవరి జనాభా పెద్ద వాళ్ళ వాటా వస్తుంది. ఇవాళ బీసీలు రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు. ఇలా బీసీలో ఉన్న మంత్రుల శాఖ ఎంత? ఇద్దరు ముగ్గురు మంత్రులు ఇచ్చారు. ఇలా ఎస్సీల శాతం ఎంత? ఎంతమందికి ఇచ్చారు? ఇలా కాబట్టి ఇటువంటి అన్ని చూస్తే కూడా ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీలు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్టీ బీసీల ఓట్లు ఎంత? ఇలా ఐదు శాతం రెడ్డిలు మరి వెల్మాసు ఉన్నటువంటి వాళ్లకు ఇలా మంత్రులు ముఖ్యమంత్రులు అవుతా ఉన్నారు. ఇలా ఉన్నటువంటి రాష్ట్రంలో అత్యధికంగా ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్నటువంటి ఈ జనాభాకి సామాజిక అవగాహన, సామాజికంగా న్యాయం లేకుండా పోతా ఉన్నది. అందుకనే ఎరుకల సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. ఈ రాష్ట్రంలో మనకున్నటువంటి హక్కులు ఉన్నాయి, మనకున్నటువంటి బాధలు ఉన్నాయి. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలందరూ ఏకం కావాలి. ఈ రోజు రాజ్యాంగం మన చేతిలో ఉండాలి. ఈ రాజ్యాంగ ఫలాలు మనం రావాలంటే మన అందరూ ఖచ్చితంగా కలిసి ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా విభజించే పాలించినటువంటి ఈ పాలకులు, ఈ ప్రభుత్వాల్లో ఎస్సీ ఎస్టీలుగా బీసీలుగా విడిపోతా ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఈ రాజ్యాంగ ఫలాలు మరి అగ్రవర్ణాలుగా పోతా ఉన్నాయి. ఇలా మొత్తము యాభై శాతం ఉన్నటువంటి జనరల్ సీట్లు మొత్తం కూడా ఓన్లీ రెడ్డి, రావులు మరి బ్రాహ్మణులుగా పోతా ఉన్నాయి. ఉన్న యాభై శాతాలలో మరి ఇరవై శాతం బీసీలకు, మరి పదిహేను శాతం ఎస్సీలకు, మరి ఇరవై నాలుగు శాతం ఎస్టీలకి. మరి ఉన్న రిజర్వేషన్లను మనం కొట్లాడుకుంటున్నాం. మొత్తము రెడ్డిలకు, బ్రాహ్మణులకు, వెలమలకి యాభై శాతం రిజర్వేషన్ మొత్తం వాళ్ళకే పోతా ఉన్నాయి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. అన్ని రంగాల్లో మరి యాభై శాతానికి పైగా ఇలా అగ్రవర్ణాలు, పెట్టుబడిదారులు వెళ్ళిపోతా ఉంటే, ఈ దేశ సంపద దేశ సంపద వాళ్ళ చేతిలో పోతా ఉంటే, ఈ రాజ్యాంగ హక్కులు వాళ్ళకి పోతా ఉంటే మరి మనం ఎట్లా బతకాలి? మనం ఏ రకంగా పోవాలి? మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు. మొత్తం దేశం కానీ రాష్ట్రం కానీ అగ్రవర్ణాల రాజకీయ పార్టీలు, పెట్టుబడిదారుల రాజకీయ పార్టీలు ఇలా మొత్తము ప్రభుత్వ సంస్థల మొత్తాన్ని ప్రైవేట్ రంగం చేసి ప్రైవేట్ వ్యక్తులకు మరి కట్టగట్టి ఈరోజు మొత్తం మరి ఎస్సీ ఎస్టీ బీసీలలో ఉద్యోగం లేకుండా, ఉపాధి లేకుండా చేస్తున్నటువంటి ఈ రాజకీయ కుట్ర భాగంగానే మనందరూ కూడా ఏకంగా చెప్పి నేను కోరుతా ఉన్నా.